Parakamani Case కీలక సాక్షి అనుమానాస్పదంగా మృతి చెందడం సంచలనంగా మారుతుంది. పరకామణి చోరీ కేసు రాజీ చేసుకుంది మాజీ assistant vigilance and security officer Y Satish Kumar. ఆయన అనంతపురం జిల్లా తాడిపత్రి సమీపంలోని కోమలి గ్రామం వద్ద రైల్వే ట్రాక్ పై చనిపోయి పడి ఉన్నారు. తాడిపత్రి రైల్వే స్టేషన్ నుంచి సుమారు ఐదు కిలోమీటర్ల దూరంలోని కోమలి గ్రామం వద్ద స్థానికులు ఉదయం ఆరు గంటల సమయంలో రైల్వే ట్రాక్ పై ఓ వ్యక్తి మృతదేహాన్ని కనిపెట్టారు. దొరికిన మృతదేహం గుర్తింపు కార్డు, వాలెట్ లో టీటీడీ ఐడి కార్డుతో గుర్తించారు. మృతుడు టీటీడీ మాజీ ఎస్ఓ why Satish Kumar గా ధృవీకరించారు. పోలీసుల ప్రకారం ఆయన శరీరంపై రైలు ఢీకొన్నట్లు తీవ్ర గాయాలు కనిపించాయి. చంపేసి రైలు ప్రమాదంగా చిత్రీకరించే కుట్ర జరిగినట్లుగా అనుమానిస్తున్నారు. సతీష్ కుమార్ మరణం పరకామణి చోరీ కేసుతో ముడిపడి ఉండటంతో ఈ విషయంలో అనుమానాలు పెరుగుతున్నాయి. పరకామణి కేసులో చోరీని గుర్తించి నిందితుడు రవికుమార్ ను పట్టుకుంది సతీష్ కుమారే. ఆయన ఫిర్యాదుతోనే పోలీస్ కేసు నమోదైంది. అయితే సెప్టెంబర్ తొమ్మిది రెండు వేల ఇరవై మూడున తిరుపతి లోక్ అదాలత్లో సతీష్ కుమార్, రవికుమార్ రాజీ ఒప్పందం జరిగి కేసు ముగిసిపోయింది. ఎందుకు రాజీ చేసుకున్నారంటే తనపై అధికారులు ఒత్తిడి చేయడంతోనే రాజీ చేసుకున్నానని ఆయన ఇప్పటికే వాంగ్మూలం కూడా ఇచ్చారు. ఈ నెల ఆరున సతీష్ కుమార్ ను సిఐడి విచారించింది. మరోసారి విచారణకు హాజరు కావాలని నోటీసులు కూడా పంపించింది. ఈ నేపథ్యంలోనే ఆయన చనిపోవడం సంచలనంగా మారింది. గతంలో కొన్ని హై ప్రొఫైల్ కేసుల్లో సాక్షులు అనుమానాస్పదంగా చనిపోయిన ఘటనలున్నాయి. ఇప్పుడు ఈ మరణం కూడా సంచలనంగా మారిపోయింది.